సీఎం రేవంత్ రెడ్డి ఎలక్షన్లలో ఇచ్చిన హామీ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం ఎంతో హర్షణీయమని భైంసా మార్కెట్ ఛైర్మెన్ ఆనందరావు పటేల్ అన్నారు. వెనుకబడిన తరగతుల కోసం కృషి చేసే ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ దేనని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు మరియు గృహజ్యోతి పథకం ద్వారా ఉచిత కరెంటును అందిస్తోందని అన్నారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా యువకుల కోసం రాజీవ్ యువ వికాస్ పథకంలో ప్రారంభించి సుమారు ఐదు లక్షల మందిని ఎంపిక చేసి వారికి ఆరు వేల కోట్ల రూపాయలు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. నిరుద్యోగుల కోసం సుమారు యాభై ఐదు వేల ఉద్యోగాలు వేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని భైంసా పట్టణ కేంద్ర కాంగ్రెస్ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో Bhainsa market committee chairman Anandarao, party A M C vice chairman M D Farooq Kubeer Shah, అధ్యక్షులు రాథోడ్ జయరాం, భైంసా మండల అధ్యక్షులు రామేశ్వర్, కుబేర్ మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు వెన్నెల సతీష్ బెల్తాడ, మాజీ సర్పంచ్ బచ్చువార్ శివనాథ్, గంగాధర్ పటేల్, భగవాన్ పాటిల్, భైంసా ఎస్సీ సెల్ రాజేశ్వర్, సాయినాథ్ పటేల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు ఒక పండుగ వాతావరణంలో శుభదినము. మరి అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ మంత్రులు, పిసిసి అధ్యక్షులు అందరు కలిసి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్కు ఒప్పుకున్నందుకు మరి నియోజకవర్గంలో ప్రజలంతా చాలా హర్షిస్తున్నారు. మరి ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఒక పెద్ద ఇది అన్నట్ల, ఎందుకంటే బీసీలకు ఇప్పటివరకు ఎవరు సర్వే చేయలేదు, ఏ సర్వే సుఖ జరగలేదు ఇప్పటివరకు. బీసీ జనగణన అన్ని కులాలది ఎవ ఏ కులం ఎంత ఉంటే దానికి ఆ ప్రకారంగా పర్సంటేజ్తో చేయటానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ చెప్పిన మాటకు, రాహుల్ గాంధీ ఇచ్చిన ఆదేశం మేరకే ఇది చేయడం జరిగింది.